శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలోనూ ఎవ్వరూ మనకి చెప్పని మనకి తెలియని ఎన్నో విషయాలు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో ఉన్నాయండి. అవి అందరూ తెలుసుకోవాలి, అందరూ వినాలి అనేది మా కోరిక. దయచేసి మీరు సహకరించండి. అందరికీ ఈ విషయాలు తెలిపేందుకు మీరు మాకు సహాయం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్యపారాయణ గ్రంథంలో ఈరోజు తొమ్మిదవ అధ్యాయంలో మొదటి భాగం చదువుకుందాం. తొమ్మిదవ అధ్యాయం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఒకరోజు ఉదయం నేను తిరుమలదాసు ధ్యానం చేస్తూ ఒక గదిలో కూర్చుని ఉన్నాం. సన్నగా సూర్యకాంతి కిరణం రూపంలో మేము కూర్చుని ఉన్న గదిలోకి ప్రవేశించింది. సూర్యకాంతి కిరణం గదిలోకి ప్రవేశించగానే మేమిద్దరం ధ్యానం నుంచి మెళుకువ స్థితికి వచ్చాం. ఆ సన్నటి సూర్యకాంతి వెలుగులో శ్రీపాద శ్రీవల్లభుల రూపాన్ని చూశాం. పరమ పూజ్యులు, అతి సుందరులు అయిన శ్రీపాదుల వారిని పదహారు సంవత్సరాల వయసు గలవానిగా చూడటం మా అదృష్టం. ఒక్క క్షణం అటువంటి అపురూపమైన దర్శనం ఇచ్చిన తరువాత ఆ రూపం మాయమైంది. శ్రీపాదుల వారికి నైవేద్యంగా ఉంచిన శనగలు ఆ కిరణ ప్రసారం వలన ఇనుప ముక్కలుగా మారిపోయాయి. ఇది నాకు ఆశ్చర్యాన్ని, బాధను కలిగించింది. శ్రీపాదుల వారి దర్శనం అనుగ్రహ సూచన అనుకుంటే ప్రసాదం శనగలు ఇనుప ముక్కలైపోవటం ఆయనకు మా మీద కోపం వచ్చినట్లు సూచన అని నేను మనసులో బాధపడ్డాను. అప్పుడు తిరుమలదాసు ఇలా చెప్పటం ప్రారంభించారు. నాయనా శంకరభట్టు, ఈరోజు మధ్యాహ్నం భోజనమైన తరువాత నువ్వు కురువపురానికి బయలుదేరవచ్చు. శ్రీ దత్తప్రభువులు అనుమతినిచ్చారు అని అన్నారు. నేనన్నాను, అయ్యా, ప్రతిరోజు శ్రీ దత్తప్రభువు స్మరణతోనూ దత్తకథా ప్రసంగాలతోనూ గడుపుతున్నాం. ఈ రోజున నైవేద్యం పెట్టిన శనగలు ఇనప ముక్కలైపోవడం చూస్తే చాలా బాధ కలుగుతోంది అని అన్నాను.
శ్రీ తిరుమలదాసు ఇలా చెబుతున్నారు. నాయనా, పూర్వయుగంలో ఉన్న దత్తాత్రేయుల వారేనా ఈ శ్రీపాద శ్రీవల్లభులు అనే సందేహం నీ మనసులో ఉంది. దానిని నివారించటానికే శ్రీపాదులు నైవేద్యంగా ఉన్న శనగలను లోహపు శనగలుగా మార్చారు. అనసూయమాత లోహపు ముక్కలను తినటానికి వీలైన శనగలుగా మార్చింది. నేను వేరే ఎవ్వరినో కాదు, ఆనాటి దత్తుడనే అని చెప్పడం కోసం శ్రీపాదులు నైవేద్యం శనగలను లోహపు శనగలుగా మార్చారు. దీనిలో ఇంకొక రహస్యం కూడా ఉంది. నీ జాతకంలో గురువు జబ్బు స్థానంలో ఉన్నాడు. గురుగ్రహానికి శనగలతో సంబంధం ఉంది. గురుగ్రహం వలన నీకు కలుగబోయే ఆపదలు బీజ రూపంలోనే, అంటే గింజలుగానే ఉన్నాయి. వాటిని మొలకెత్తనివ్వకుండా మార్చేస్తున్నాను అని శ్రీపాదులు నీకు సంకేతం ఇచ్చారు అని వివరించారు తిరుమలదాసు. మానవునిలో దైవం వైపునకు పరిణామము తప్పనిసరి అయినట్లే దైవము కూడా తన యొక్క అనంత పరిమితులను కుదించుకుంటూ వచ్చి క్రిందనున్న స్థితులలోనికి దిగి వస్తూ ఉంటాడు. దీనిని అవతరించటం అంటారు. ఇది నిరంతరాయంగా జరుగుతున్న ఒకానొక యోగ ప్రక్రియ. సత్యము ఒకసారి సృష్టిలో ప్రతిష్ఠింపబడిందంటే అది స్వతసిద్ధంగా ప్రయత్నరహితంగా జరుగుతూనే ఉంటుంది. సత్య జ్ఞానానంద స్వరూపులైన శ్రీపాదులు అనేక దివ్య సత్యాలను సృష్టిలో ప్రతిష్ఠించే సంకల్పంతో వచ్చిన దివ్యమైన భవ్యమైన అవతారం. వారు సాక్షాత్తు దత్తప్రభువులే. మానవుడు రకరకాలైన భోజన పదార్థాలను తీసుకుంటాడు. అవి వాటంతటవే జీర్ణమై మానవునికి శక్తినిస్తున్నాయి. ఈ ప్రక్రియలో మానవుని ప్రమేయం కానీ ప్రయోజకత్వం కానీ ఏమీ లేవు. మానవుడు భోజనం సంపాదించుకోవటం వరకే వాడి బాధ్యత. ఆ తరువాత తిన్న ఆహారం జీర్ణమై శక్తినివ్వటం ఆరోగ్యవంతమైన శరీరం యొక్క బాధ్యత. తిన్నవాడికి ఇష్టమున్నా లేకపోయినా ఏ ప్రయత్నం లేకుండానే జీర్ణమైపోతుంది. అంటే దానికి సంబంధించిన సత్యము అక్కడ ప్రతిష్ఠింపబడింది. సత్యము వలన జరుగు కార్యము అప్రయత్నంగా మనస్సంకల్పంతో ప్రమేయం లేకుండా జరుగుతూ ఉంటుంది. ప్రకృతిలోని అనగా ఈ సృష్టిలోని చర్యలు ప్రతిచర్యలు సత్యమును ఆధారంగా చేసుకునే జరుగుతూ ఉంటాయి. సూర్యాస్తమయములు, ఋతుచక్రము, గ్రహ నక్షత్రాదుల గతులు ఈ విధంగా జరిగి తీరవలసిందే. ఇది అనుల్లంఘనీయమైన శాసనం. అనగా ఇవి మరొక విధంగా జరుగు స్వాతంత్ర్యం వాటికి ఇవ్వబడలేదు. సర్వవ్యాపకత్వం కలిగిన ప్రభువు కూడా సృష్టి యందలి ప్రాణులయందు దయకలవాడై తాను నిర్ణయించిన విధిని కొంత సరళం చేస్తూ ఉంటారు. కృతయుగంలో సర్వకార్యాలు సంకల్పమాత్రంతో సిద్ధిస్తూ ఉండేవి. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేయటం వల్ల సిద్ధిస్తూ ఉండేవి. ద్వాపర యుగంలో మంత్ర అస్త్ర ప్రయోగం వల్ల సిద్ధిస్తూ ఉండేవి. కలియుగంలో తంత్రశాస్త్రానికి ప్రాముఖ్యత ఉంది. ఈ యుగంలో యంత్రముల వలన సకల కార్యాలు సిద్ధిస్తున్నాయి. యుగ ధర్మాన్ని బట్టి సరళీకరణము కావించబడుతోంది. మానవుల శక్తియుక్తులు తగ్గుతున్న కొద్దీ ఈ సరళీకరణ విధానము నిర్ణయింపబడుతూ ఉంటుంది. అప్పుడు నేను తిరుమలదాసుతో అన్నాను, అయ్యా, మీతో మాట్లాడుతూ ఉంటే ఎన్నో కొత్త విషయాలు తెలుస్తున్నాయి. శ్రీ గురుస్వరూపం అంతు చిక్కటం లేదు. వారి దివ్య భవ్య చరిత్రను ఎలా వ్రాయాలో నాకు తెలియటం లేదు అని అన్నాను. అయ్యా శంకరభట్టు, నువ్వు శ్రీపాదుల వారి దివ్య చరిత్రను వ్రాయాలని సంకల్పం చేసుకున్నావు. నీ ప్రయాణంలో నీకు కలిసే శ్రీపాదుల భక్తుల అనుభవాలు, వాళ్ళు చెప్పే విషయాలను వ్రాయి. శ్రీపాదుల చరిత్రను వారే స్వయంగా నీ చేత వ్రాయించుకుంటారు. నీ అభిప్రాయాలతో పని లేదు. అంతకంటే ఎక్కువ ఆలోచించవలసిన అవసరం నీకు లేదు అని చెప్పారు తిరుమలదాసు. ఆయన ఇంకా శ్రీపాదుల వారి గురించి ఇలా చెప్పారు. నాయనా, కొన్ని శతాబ్దాల తర్వాత ప్రజలలో నాస్తికత్వం ఎక్కువైపోతుంది. తిరిగి ప్రజలలో ఆస్తికత్వం అంటే దైవభక్తిని పెంచటానికి ప్రభువులు చిత్ర విచిత్రమైన లీలలను చూపి భక్తులను అనుగ్రహిస్తారు. మూడు అహోరాత్రాలు అంటే మూడు పగళ్ళు మూడు రాత్రులు ఏకధాటిగా శ్రీపాద శ్రీవల్లభ స్మరణ చేస్తూ వారినే ధ్యానించు వారికి శ్రీపాదులు సశరీరంగా దర్శనమిచ్చి ధన్యులను చేస్తారు. శ్రీ దత్తప్రభువు తమ అంశావతారాల ద్వారాను, సిద్ధులు, యోగులు, అవధూతలు, మహాసిద్ధుల ద్వారాను తమ లీలలను ప్రపంచమంతా వ్యాపింపచేస్తారు. అసలు దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహాలు కలియుగంలో ఎక్కువగా ఉంటాయి. కలియుగ హిరణ్యకశ్యపుల మదం అణచటానికి, ప్రహ్లాదుని వంటి భక్తులను కాచి రక్షించటానికి శ్రీ దత్తప్రభువులు అవతరించారు. భగవంతుడు ఉన్నాడని రుజువు చేయటం నరసింహావతారం విశిష్టత. అలాగే దైవ దూషణ చేసేవారి మదం అణచటం, దైవభక్తులను కంటికి రెప్పలా కాపాడటం, ఇవి రెండు ప్రధాన ఉద్దేశాలుగా ఈ సృష్టిలోకి వచ్చిన దత్తావతారాలే శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతి స్వామి. వారిద్దరికీ అసాధ్యమైంది అంటూ ఏదీ లేదు. తిరుమలదాసు ఇలా చెబుతూ ఉండగానే నా మనసులో ఇంకొక సందేహం వచ్చింది. నేను తాళపత్రాలు అంటే తాటి ఆకుల మీద శ్రీపాదుల వారి చరిత్రను వ్రాస్తున్నాను కదా, భవిష్యత్తులో ప్రజలు ఎటువంటి పత్రాలలో వ్రాస్తారో ఏమో.
భవిష్యత్తులో ప్రజలు ఏ కొలమానం ప్రకారం నడుచుకుంటారో, భవిష్యత్తులో వారు ఉపయోగించే పత్రాలు ఎలా ఉంటాయో నాకు శ్రీపాదులు తెలిపారంటే నేను శ్రీపాదులు సాక్షాత్తు దత్తాత్రేయుల వారి అవతారమేనని నమ్ముతాను అని నా మనసులో అనుకున్నాను. అయితే నా మనసులోని సందేహాలు తిరుమలదాసుకు చెప్పలేదు. మధ్య మధ్యలో ఆయన చెబుతున్న విషయాలు వింటూ తల ఊపుతూ చిరునవ్వు నవ్వుతూ ఆ లోహపు శనగల వైపే చూస్తున్నాను. ఇంతలో తిరుమలదాసు గొంతు బొంగురు పోయింది. మాట మాట్లాడేందుకు శక్తి లేకుండా పోయింది. నేను నా చెవులు వినలేనంత భయంకరమైన శబ్దాన్ని విన్నాను. నాకు ఆ భయంకరమైన శబ్దాన్ని విన్న తర్వాత చెవుడు వచ్చేసింది. క్షణంలో నేను చెవిటివాడిగాను తిరుమలదాసు మూగవాడిగాను మారిపోయాం. అప్పుడు నేను నా మనసులో ఎంతో బాధపడ్డాను. నాకు రాకూడని సందేహం వచ్చింది. దాని ఫలితంగానే ఇప్పుడు చెవుడు వచ్చింది. అయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని బాధపడుతున్నాను. ఇంతలో నైవేద్యంగా ఉంచిన శనగలు లోహపు ముక్కలుగా మారాయని చెప్పాను కదా. ఆ లోహపు ముక్కలు తెలుగులో శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనే ఆకారంలోకి మారిపోయాయి. వాటిపైన తెల్లటి చిన్న పత్రం కనిపించింది. మేము చూస్తూ ఉండగానే అది పెద్దదయ్యింది. అది దీర్ఘచతురస్రాకారంలో తయారైంది. అది తాటి ఆకు పత్రాల కంటే చాలా చాలా తక్కువ మందంతో ఉంది. ముట్టుకుంటే మృదువుగా ఉంది. దాని మీద నలుపు రంగులో అక్షరాలు కనపడుతున్నాయి. దాని మీద తెలుగు భాషలో శ్రీకృష్ణుడి మరణం క్రీస్తుకు పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల పద్దెనిమిదవ తేదీ రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల ముప్పై సెకండ్లకు సంభవించింది. ఈరోజు ప్రమాదినామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి శుక్రవారం అశ్విని నక్షత్రం అని వ్రాసి ఉంది. నాకు భయంతో ముచ్చెమటలు పోసాయి. నా శరీరంలోని నీరంతా చెమటగా బయటికి వస్తోంది. నా శరీరం తీవ్రంగా కంపిస్తోంది. శ్రీపాదుల వారు అదృశ్యంగా అక్కడే ఉన్నారని నాకు అర్థమయ్యింది. శ్రీపాదుల వారు నరసింహావతారం ధరించి నన్ను చంపేసినా ఆశ్చర్యపోనక్కర్లేదనిపించింది. నన్ను శిక్షించమని తిరుమల దాసుకు చెప్పారంటే ఆయన నన్ను ఖచ్చితంగా బండకేసి కొట్టి ఉతికి ఆరవేస్తాడు అనుకుంటూ తిరుమల దాసు కేసి చూశాను. ఆయన ముఖం ప్రసన్నంగా ఉంది. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతోంది. నా మనసులో తిరుమలదాసు బ్రాహ్మణుడు, నేను మలినమైన మనసుతో ఉన్న చాకలివాడిని అనుకున్నాను. ఇంతలో లోహపు ముక్కలుగా మారిన శనగలు క్రమంగా యథారూపాన్ని పొందాయి.
తిరుమలదాస్ చెప్పారు, శ్రీపాదుల వారి ఆజ్ఞ మేరకు నేను ఈ శరీరాన్ని వదిలిన తరువాత కొన్నాళ్ళు స్వర్గలోకంలో ఉంటాను. తరువాత మరాఠ దేశంలో అంటే మహారాష్ట్రలో జన్మిస్తాను అని చెప్పారు. అయ్యా, శ్రీపాదుల వారు మిమ్మల్ని ఈ శరీరం వదిలాక వేరే జన్మ ఎత్తమని చెప్పారా? ఆ విషయాన్ని గురించి నాకు వివరంగా చెప్పండి అని అడిగాను. తిరుమలదాస్ చెప్పారు, ఒకసారి నేను శ్రీపాదుల వారి తాతగారింటికి ఉతికిన బట్టలు తీసుకుని వెళ్ళాను. సుమతి మహారాణి గారి మేనమామ గారు శ్రీధరావధానులు గారు శ్రీపాదులను ఎత్తుకుని ఆడిస్తున్నారు. శ్రీధరావధానులు గారు దిగంబర దిగంబర దత్త దిగంబర అవధూత దిగంబర అని పాడుతున్నారు. అప్పటికి శ్రీపాదుల వారు రెండు సంవత్సరాల బాలుడు. ఆయన చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఆడుతున్నారు. అప్పుడు నేను దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని పాడాను. శ్రీధరావధానులు నన్ను చూశారు. ఇంతలో శ్రీపాదులు నరసింహ సరస్వతి దత్త దిగంబర అంటూ పాడారు. తాము గతంలో దత్తప్రభువులుగా ఉన్నామని, ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభులుగా ఉన్నామని, భవిష్యత్తులో నరసింహ సరస్వతిగా రాబోతున్నామని శ్రీపాదులు తమదైన శైలి శైలిలో తెలియపరిచారు. శ్రీపాదులు, తాత, నేను నరసింహ సరస్వతిగా మరాఠ దేశంలో అంటే మహారాష్ట్రలో జన్మిస్తాను. తిరుమల దాసును కూడా మహారాష్ట్రలో జన్మించమని చెబుతున్నాను అన్నారు. శ్రీధరావధానులకు నోట మాట రావటం లేదు. అప్పుడు నేను, ఎప్పుడు ఎక్కడ ఏ రూపంలో నేను జన్మించినా నన్ను దయతో కనిపెట్టి ఉండవలసిన బాధ్యత తమదే అని వినయంగా చెప్పాను. దానికి శ్రీపాదులు, తిరుమలదాసు, నువ్వు మరాఠ దేశంలో అంటే మహారాష్ట్రలో గాడ్గే మహారాజ్ అనే పేరుతో చాకలి కులంలో పుడతావు. దీనులు, దళితులు, దుఃఖితులు అయిన వారికి సేవ చేస్తూ పవిత్రుడవవుతావు. అప్పుడు నేను ధీశిలా నగరంలో అంటే ఇప్పటి షిరిడి సాయిబాబా అనే పేరుతో ముస్లిం వేషంలో ఉంటాను. అది నా సర్వసమర్థ సద్గురు రూపం. అప్పుడు నువ్వు ముస్లిం రూపంలో ఉన్న నా అనుగ్రహాన్ని పొందుతావు. నీకు బాలకృష్ణుడంటే చాలా ఇష్టం కనుక గోపాల దేవకి నందన గోపాల అనే నామాన్నే ఎప్పుడూ జపిస్తూ ఉంటావు. నీ మనోనేత్రాలకు నేను ఎప్పుడూ దర్శనమిస్తూనే ఉంటాను. నువ్వు ఈ శరీరాన్ని వదిలాక కొన్నాళ్ళు స్వర్గంలో ఉండి తరువాత గాడ్గే మహారాజుగా జన్మించి ప్రజలకు ధర్మ మార్గాన్ని బోధించు. ఇదే నేను నీకు ఇచ్చే వరం, అభయం అని శ్రీపాదులు చెప్పారు. శ్రీధరావధానులకు ఇదంతా ఆశ్చర్యంగా అయోమయంగా అనిపించింది. కొంతసేపటికి వారికి మాయ కమ్మి తిరిగి శ్రీపాదులను సామాన్య బాలునిగానే భావించారు.
అని చెప్పారు తిరుమలదాసు.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.